కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, త్వరలో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుని ఎవరూ ఆపలేరని market committee chairman Jukuri Ramesh, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud అన్నారు. సోమవారం మంత్రి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదని, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుందని, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వంలో నల్గొండ గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందాయని అన్నారు. బీసీలకు రాజకీయంగా ఎన్నో అవకాశాలు ఇచ్చిన ఘనత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి దక్కుతుందని తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి, తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు బాధాకరమన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు పట్టం కట్టాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ జడ్పీటీసీలు వంగూరి లక్ష్మయ్య, శ్రీనివాస్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.
ఆ ఊరికి మొన్ననే 40-50 కోట్లు కేటాయించి రోడ్డు సౌకర్యం కల్పిస్తుండు. ఆ ఊరికి ప్రతి ఒక్క గల్లీలో సీసీ రోడ్లు వేయించిండు, ప్రతి ఒక్కరు ఆర్థిక సాయం చేసిండు. అదే మొన్ననే ఆ ఊరు నుంచి బహిరంగ సభకు తరలి వస్తే ఎవడు జేబు దొంగ పుస్తకాలు తీసేస్తే ఎమ్మటే వాళ్ళని తీసుకొచ్చి, అదే సందీప్ రెడ్డి తీసుకొచ్చి బీదోళ్ళు సార్ పాపం వీళ్ళకు పుస్తకాలు తాడు పోయిందంటే ఎమ్మటే 2 తులాల బంగారాన్ని కొని నగ చేయించి పుస్తకాలు తాడు చేయించి ఇచ్చిండు. అది చూడలేక ఈయన ఎన్నడన్నా 10 రూపాయలు బీదవారికి సాయం చేసిన దాఖలాలు లేవు. ఓ సచ్చినా బతికినా శుభకార్యం చేసినా మంచి చెడు చేసినా కూడా ఎన్నడన్నా 10 రూపాయలు సాయం చేసిన దాఖలాలు లేవు ఈ కంచర్ల భూపాల్ రెడ్డికి. ఏం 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 మోకం పెట్టుకొని ఆ ఊళ్ళే ఈ క్యాండిడేట్ వేస్తాడు? గ్రామస్తులు తెలుసుకుంటారు. మనకు యునానిమస్గా చేసుకుంటే అభివృద్ధి జరుగుద్ది, ఎవరుంటే బాగుంటుంది గ్రామస్తుల కనుక. ఈయనకేం ఎరక? ఆ ఊరు ఆ పదవిని ఉండి ఆ గౌరవంతో మాట్లాడండి.
ఈ పొలిటికల్ డ్రామా ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని చెప్పి ఈ ఏకగ్రీవాన్ని బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో కూడా ఈ కొత్త డ్రామా ఏమనంటే ఈయనను కిడ్నాప్ చేసినట్టు, తీసుకుపోయేదో కొట్టినట్టు, కత్తులతో బెదిరించినట్టు అన్నీ ఎప్పుడు చెప్తాడు? సాయంత్రం వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్తాడు. మధ్యాహ్నం మాత్రం భార్యకు ఫోన్ చేసి నేను ఎక్కడికి పోలేదు, నా దోస్తులతోటి మందు తాగుతానికి పోయినా దావత్లో ఉన్నా అని చెప్పేసి ఏమో భార్యకి చెప్తాడు. పోలీస్ స్టేషన్కి వచ్చేమో సాయంత్రానికల్లా ఫ్లైట్ ఫిరాయిస్తాడు. దీనికంతటికి పొలిటికల్ డ్రామా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఫక్తు పొలిటికల్ డ్రామా. ఈ పొలిటికల్ డ్రామాలో భాగంగానే ఇదంతా జరిగింది. పోలీసు వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చేది ఆయనే, భార్యతోటి వీడియో కాల్ మాట్లాడేది ఆయనే. అంటే ఆయన మతి స్థిమితం సరిగ్గా లేక మతి స్థిమితం కోల్పోయి ఆ యాదగిరి అనే వ్యక్తి ఈ ప్రెషర్ల వల్ల, ఎందుకంటే ఆయన గురించి మీరు ఊర్లో ఎంక్వైరీ చేసిన నిన్న తీన్మార్ మల్లన్న గారు కూడా ఎల్లమ్మగూడెం రావడం జరిగింది. ఎల్లమ్మగూడెంలో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా జరిగిన విషయాన్ని వారికి వివరించడం జరిగింది. ఏమని, ఈ యాదగిరి అనే వ్యక్తి స్వతహాగా మతిస్థిమితం లేకుండా ఎప్పుడు భార్యను కొట్టడం, తల్లిని కొట్టడం చేస్తాడు. ప్రతిసారి మేమే పోయి సముదాయిస్తూ ఉంటాం, ఆయన మతిస్థిమితం సరిగా లేదని చెప్పేసి మల్లన్న గారికి కూడా క్లియర్గా మహిళలు, గ్రామ పెద్దలు కలిసి చెప్పడం జరిగింది. ఇవన్నీ గమనించాలి. ఏదో ఒక వ్యక్తిని మీద బురద జల్లాలనే ఉద్దేశంతో, ఆయన డీఫేమ్ చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ కార్యక్రమాలు తీసుకోవడం నిజంగా హాస్యాస్పదం. నల్గొండ పట్టణ ప్రజలు కానివ్వండి, నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు వెంకటరెడ్డి గారి వ్యక్తిత్వం తెలుసు. ఈ 30 ఏళ్ల చరిత్రలో ఒక్కరి మీద దాడి చేయించడం కానీ, ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ, భూ కబ్జాలు కానీ, పోలీస్ స్టేషన్లలో డామినేషన్ చేసి దొంగ కేసులు పెట్టేయడం లాంటివి కానీ ఎట్లాంటి చర్యలకు పాల్పడని నికార్సైన నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారని నల్గొండ పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో బీసీలం అయ్యుండి ఇక్కడ ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్గా రాష్ట్రంలోనే ఒక బీసీ నేతకు ముందుగా అవకాశం ఇచ్చిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రంథాలయ చైర్మన్గా ఒక ముస్లిం మైనారిటీ వ్యక్తిని, ఇంతవరకు నల్గొండ జిల్లాలో ఎప్పుడు కూడా ఒక మైనారిటీ వ్యక్తిని జిల్లా పదవి వరించిన దాఖలాలు లేవు. మొదటిసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హఫీజ్ ఖాన్ గారిని గ్రంథాలయ చైర్మన్గా కూడా నియమించిన విషయాన్ని మీరు గమనించాలి.
మైండ్ గేమ్లు ఆడడంలో మాత్రం చాలా సిద్ధహస్తులు. అదే క్రమంలో మాకైతే పూర్తిగా వివరాలు తెలియదు తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో జరిగిన విషయానికి సంబంధించి. కానీ నేను అనుకుంటున్న నా ఊహ ప్రకారం, ఎందుకంటే గత 2014 ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎటువంటి చిన్న తప్పుకు కూడా నేనే నా మీద పెద్ద ఆరోపణ చేసిరు. ఆ రోజు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు భూపాల్ రెడ్డి గారు వారి భార్య మీద మేము దాడి చేసినట్టుగా, వారి భార్య వాళ్ళు చేస్తున్న ప్రచారంలో మేమేదో ఇబ్బంది కలిగించినట్టుగా అని మా మీద నల్లగొండ రూరల్ స్టేషన్లో కేసు పెట్టి నల్లగొండ గడియారం చౌరస్తాలో పెద్ద డ్రామాకు తెరలేపి జెండు బాంతో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి జెండుబామ్ షో చూపించిన వ్యక్తి. ఇప్పుడు కూడా నేను అనుకుంటున్నా ఎల్లమ్మగూడెంలో ఏదో మొత్తం మీద అక్కడ చేయాలనే ఆలోచనతో చేసిందేమో అని నేను నా ఆలోచన. ఎందుకంటే మేము ప్రస్తుతం గ్రామాలలో, అన్ని గ్రామాలలో మాకు నిన్నటి వరకు నామినేషన్ల ప్రక్రియ జరిగింది.